Welcome to A P news five. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రాంపురం గ్రామ సమీపంలో రెండు గ్రానైట్ బ్లాకులతో వెళ్తున్న వాహనం బోల్తా పడింది. డ్రైవర్, క్లీనర్ సురక్షితంగా బయటపడ్డారు. ఆ ప్రాంతమంతా కూడా వర్షాలకి బురద ఉండటంతో డ్రైవర్ నిర్లక్ష్యం వలన ఈ ప్రమాదం జరిగిందంటున్న స్థానికులు. టెక్కలి పోలీసు వారు సమాచారం అందించిన స్థానికుల పోలీసులు ఆ స్థలానికి చేరుకొనున్నారు. స్థానికులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గత మూడు నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చి గ్రానైట్ లావాదేవీలు, గ్రానైట్ రవాణాలు సాగటం లేదు. నిలిచిపోయిన గ్రానైట్ వ్యాపారం అయినప్పటికీ ఈ గ్రానైట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? మైన్స్ అధికారుల కనుసన్నల్లోనే ఇటువంటి అక్రమ రవాణాలు సాగుతున్నాయా అని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నెంబర్ ప్లేట్కి బురద రాసి అక్కడే డ్రైవర్ క్లీనర్లు కాపలా ఉండటాన్ని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే విశ్వసముద్ర అనే ప్రైవేట్ ఆర్గనైజర్కి గత ప్రభుత్వం అప్పగించింది. అది కూడా ఇప్పటి వరకు ఆ సంస్థ నుంచి ఎవరికీ ఎటువంటి అనుమతులు కూడా ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో ఇలా అక్రమ రవాణాలు సాగుతున్నాయా అనే అనుమానం వ్యక్తమవుతోంది. తక్షణమే మైన్స్ అధికారులు వీటిపై చర్యలు తీసుకోకపోతే గత ఐదేళ్లలో ఏం జరిగింది, అదే ఇప్పుడు జరగబోతోంది. ఇలానే ప్రభుత్వం పూర్తిగా నష్టాల బారిన పడే అవకాశాలు ఉన్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఐదేళ్లలో గ్రానైట్ భారీ అక్రమాల కారణంగానే మూడు నెలలుగా గ్రానైట్లన్నీ నిలిచిపోయినప్పటికీ అక్రమ రవాణా ఎలా సాగుతుందంటూ పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే నేపథ్యంలో అర్ధరాత్రులు ఇలా అక్రమ రవాణా సాగిస్తున్న వ్యాపారుల పరిస్థితి ఏంటి? వీరి వలన ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టం వాటిల్లుతుందని, గ్రానైట్ అక్రమ రవాణా వలన ఎటువంటి చర్యలు తీసుకొని మైన్స్ అధికారులు కాసుల మత్తులో ఉన్నారా అని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి అక్రమ రవాణాపై వెంటనే కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు చర్యలు తీసుకోకపోతే ఈ అర్ధరాత్రి అక్రమ రవాణాల వలన ప్రభుత్వం చాలా నష్టపోతుందని తెలిపారు.
అక్కడ చూడు, ఏ అక్కడ ఎందుకు రావాలా? అలాగైతే కరెక్ట్ పొలం పోయినట్టు.
రాయొచ్చునా?
అయినా బొక్కలు ఎందుకు? సైడ్ లాగేది కదా బండి.
ఉమ్.
బండి సైడ్ లాగేసి.